గతంలో ఏ ప్రభుత్వం ఇంతటి అభివృద్ధిని ప్రజలకు అందించలేదన్న విషయం ప్రజలే గమనించాలి. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ప్రతిపక్ష పార్టీ హయాంలో కనీసం 10% కూడా అభివృద్ధికి నిధులు మంజూరు కాలేదని, సచివాలయం, రైతు భరోసా కేంద్ర, విలేజ్ హెల్త్ క్లినిక్ లాంటి శాశ్వత భవనాల ఏర్పాటుతో గ్రామాల్లోనే ప్రభుత్వ సేవలు అందుబాటులో ఉంచేలా జగనన్న చేశారని అన్నారు. జగనన్న సంక్షేమాన్ని అందుకు ప్రతి కుటుంబం మమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తోందని, సంక్షేమ ప్రభుత్వం కొనసాగేందుకు ప్రజలే స్టార్ క్యాంపెయినర్లుగా మారి మీ బంధువులకు, మిత్రులకు తెలిపి జగనన్నకు ఓటు వేసే విధంగా చూడాలని కోరారు. ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగనన్న ప్రజాపోతును తట్టుకోలేక ఒక యాక్టర్ను, ఢిల్లీ పెద్దలను తీసుకొచ్చి కూటమితో అధికారం కోసం ప్రజల వద్దకు వస్తున్నారని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య nellore లో ఒక కొత్త రాజకీయం మొదలుపెట్టారు టీడీపీ నాయకులు. రాత్రిపూట దొంగల్లాగా ఇంట్లోకి పోయి మనుషులు దొంగతనం చేయడం, అది కూడా ప్యాకేజ్ మాట్లాడడం, లేకపోతే బెదిరియడం, లేకపోతే వాళ్ళ ముందు ఏమైనా చేసిన లావాదేవీలు డీలింగ్స్ ఏమైనా ఉంటే అవన్నీ బయట పెడతామని చెప్పేసి ఒత్తిడి తీసుకురాడు. రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు మన నాయకులందరి మీద. దాదాపు మీరందరూ గమనించుంటే 2019 తర్వాత ఎవరెవరు మన లోకల్ ఎలక్షన్స్ అప్పుడు వచ్చి మన పార్టీలో చేరారు అంటే వాళ్ళ సొంత పథకాల కోసం కావచ్చు, లేకపోతే లాభాలు కావచ్చు. అప్పుడు గౌతమ్ గారు కూడా ఎంతో పెద్ద మనసుతో అందరికీ మంచి చేయాలని చెప్పేసి వాళ్ళని కూడా పార్టీలో పెట్టడం జరిగింది. ఈరోజు దాదాపు ఎక్కువ 99% అయితే వాళ్ళే మళ్ళీ స్పెషల్ ప్యాకేజెస్ తీసుకుని టీడీపీలో కానీ జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు 2019లో కానీ 2014లో కానీ ఎప్పుడు మన పార్టీలో లేరు. కానీ ఈ నిన్న ఒక ఎంపీపీ గారు దాదాపు అందరూ వద్దన్నా కానీ వాళ్ళ మండలంలోనే అసలు ఆయన ఎవరు అని తెలియని మనిషి గౌతమ్ కొంచెం గుర్తించి అందరికీ ఈ అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆయనకు ఆ రోజు పెద్ద మనసు చేసుకొని అంత పెద్ద పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు మీ అందరికీ తెలుసు, nellore జిల్లా మొత్తం తెలుసు, రాష్ట్రం మొత్తం తెలుసు. వాళ్ళు మాట్లాడే ఫోన్ ట్యాపింగ్, ఫోన్ రికార్డింగ్ కూడా మీరు చూసుంటారు.
అందరినీ ఒక ప్యాకేజీగా మాట్లాడుకొని, అదే మీరు దాదాపు మీడియా మిత్రులే చాలా దగ్గర చెప్పున్నారు కూడా, ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క రేట్ అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ చేసుకొని నాయకులు వెనకాల అంటిపోతా ఉన్నారు. మా తరఫున కూడా ఒక్కరు ఒక ఎంపీపీ అమ్ముడు పోయి ఆ సైడ్కి పోవడం జరిగిందని చెప్పేసి వార్తలు విన్నాం. తప్పకుండా ఆత్మకూరు ప్రజలు మీరందరూ గమనించుంటే గత ఎన్నో ఎన్నికలు చూసుకోండి, ఈ విధంగా డబ్బుల మీద ప్రభావం పెట్టి రాజకీయం చేయడం గాను, ఎలక్షన్ పోట్ల పోరాడడం కానీ ప్రజలు ఏ పక్కున్నారో మీరందరూ గమనించారు. మీరు గమనిస్తే ఎప్పటికైనా ఒక నాయకుడు ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవలు అందిస్తూ ఎప్పటికీ వాళ్ళ గురించి ఆలోచించుకొని వాళ్ళ మధ్యలో ఉండే నాయకుడికే ఎక్కువ ప్రభావం చూపి గెలిపించారు. ఏ నాయకుడు టూరిస్ట్గా రావడం దాదాపు 5 సంవత్సరాలు ఈ ప్రాంతానికి కానీ పట్టించుకోకుండా ఈ ప్రాంతంలో ఒక 10 సంవత్సరాలు ఆయనకి పరిపాలన ఉండే స్థానం ఇచ్చినా కానీ ఈ ప్రాంతానికి ఏం చేశారో మీ అందరికీ తెలుసు. గత 5 సంవత్సరాల్లో కూడా ఈ ప్రాంతం ఎక్కడ చుట్టుపక్కల లేకుండా ఈ మళ్ళీ ఒకసారి ఒక సంవత్సరం ముందర వచ్చి మళ్ళీ ఇక్కడ కష్టం అని చెప్పేసి వేరే దగ్గర పోయేటట్టు పరిస్థితి ఉంటే ఒక పెద్దిరెడ్డి వచ్చి ఆయన కొంచెం సహాయంగా ఉంటూ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తూ ఈ ఒక నెల క్రితమే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ అమ్ముడు కార్యక్రమం మొదలుపెట్టారు. అంటే ప్రజల్లో ఎట్టా వాళ్ళకి లేదని చెప్పేసి ఇంటింటికి పోయి కొన్ని నాయకులు ఒత్తిడి పెట్టి ఈ విధంగా కొనుక్కోవడం మొదలుపెట్టారు. కానీ ఎవరో ఒక్కరూ పోయారు, తప్పకుండా ప్రజలందరూ గమనించారు. ఈరోజు మీరందరూ చూసుకుంటే వాళ్ళ గ్రామ స్థాయి నాయకులే గట్టిగా బయటకు వచ్చి ఎప్పుడూ లేని విధంగా మన పార్టీకి సపోర్ట్ చేస్తూ అక్కడ పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ ఇస్తామని చెప్పి వాళ్ళే హామీ ఇచ్చిపోయారు. అంటే మీరు గమనించాల్సింది వాళ్ళ సొంత కుటుంబ సభ్యులే వాళ్ళకు ఒక మంచి తీర్పు ఇచ్చి ఈరోజు మీ అందరికీ తెలియపరిచారు. ఇట్లాంటి ఒకరు రెండు కానీ మిగతా వాళ్ళు కాదు. ఇక్కడ ఉండే ఆత్మకూరు ప్రజలందరూ కొంచెం గట్టిగా సెల్ఫ్ అంటే వాళ్ళకి సెల్ఫ్ ఎస్టీమ్ ఉండేవాళ్ళు, వాళ్ళు ఈ విధంగా చీప్ పాలిటిక్స్ కోసం పడరని చెప్పేసి నేను భావిస్తున్నాను. తప్పకుండా టీడీపీ వాళ్ళు చేసే రాజకీయం